Hello అండి, dr movva srinivas మాట్లాడుతున్నాను. షుగర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు ఎలాంటి రైస్ తినాలి, రైస్ తినచ్చా వద్దా, తినాలంటే ఎలాంటి రైస్ తినచ్చు గురించి మాట్లాడదాం. ఇది ఇట్లా చేయకూడదు, బట్ స్టిల్ రైస్ తిని తీరాలి అని చాలామందికి ఉంటుంది. వాళ్ళ గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. నిజం చెప్పాలంటే ప్రా షుగర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు రైస్ పూర్తిగా మానేస్తే అన్నిటికంటే మంచిది. కానీ ఇది అంత తేలికైన విషయం కాదని నాకు తెలుసు. మనం ఎవరికైనా రైస్ ఆపేయమని చెప్తే ముందు వాళ్ళకి సరే అంటారు, కానీ మనం వాళ్ళని ఒక నెల రోజుల తర్వాత రమ్మన్నప్పుడు కనిపిస్తే నేను రైస్ ఆపడం నా వల్ల కావట్లేదండి, కొంచెమైనా ఒక ముద్ద అయినా తినాలి, ఒక పెరుగన్నమైనా తినాలి, ఇట్లాంటి రకరకాల అలవాట్లు ఉంటాయి వాటికి. రైస్ తినడం అనేది ప్రధానంగా ఒక అలవాటు మాత్రమే. మనకి సౌత్ ఇండియాలో అన్నప్రాసం సంవత్సరానికి చేస్తారు. సంవత్సరం పిల్లవాడికి అలవాటు చేసిన తిండి నలభై ఏళ్ళకు యాభై ఏళ్ళకు ఆపమంటే అది కష్టతరమైన విషయమే. కానీ కొంతమందికి రైస్ డిపెండెన్స్ తక్కువ ఉంటుంది, కొంతమందికి రైస్ డిపెండెన్స్ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు రైస్ ఆపడం అనేది చాలా చాలా కష్టం. వాళ్ళకి మనం ఏం చేస్తామంటే మెల్లగా రైస్ తగ్గించే ప్రయత్నం చేయండి. సో ముందు ఒక పూట మానండి. ఒక పూట మానడం కూడా కష్టమైతే రోజు విడిచి రోజు ఒక పూట మానండి, లేదా రెండు రోజులకు ఒకసారి మానండి. అలా మెల్ల మెల్ల మెల్లగా రైస్ తగ్గించుకుంటూ రండి. ఎందువల్లంటే డైటరీ అడ్వైజ్ ఏదైతే ఉందో జీవితాంతం చేయాల్సినటువంటిది కాబట్టి మీరు మెల్లగా అయినా సరే షూర్గా చేసినట్లయితే ఇది మీకు ప్రొలాంగ్డ్గా ఎక్కువ కాలం నిలుస్తుంది. శరీరానికి మెల్లమెల్లగా అలవాటు చేయటం అనేది మంచిది. ఇకపోతే ఈ రైస్ అనేది మనకి అక్వైర్డ్ హ్యాబిట్, ఇది మనకు ముందు ఉన్నది కాదు. ఒక మూడు నాలుగు వందల ఏళ్ల నుంచి మనం ఈ రైస్ని మనకి అలవాటు చేయడం జరిగింది మన కల్చర్ ప్రకారం. It is cultural habit మాత్రమే. ఇదేమి ఒక అంటే what habits అంటే అలవాట్లు ఏవైతే మనం ఎక్వైర్ చేసుకుంటామో దాన్ని వదిలించుకోవడం కూడా మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు అలవాటు చేయబడ్డాయి, మన ఫ్యామిలీలో మన కల్చర్లో అలవాటు చేయబడ్డాయి కాబట్టి వదిలించుకోవటం కూడా మన చేతుల్లోనే ఉంది బేసికలీ. ఇకపోతే రైస్ తినాలి తప్పదు అనుకునే వాళ్ళకి ఈ నేను చెప్పదలుచుకున్నాను. బేసికలీ రైస్లో మామూలుగా వైట్ రైస్, బ్రౌన్ రైస్ అంటారు ఒకటి, అదొక వెరైటీ. అంతకంటే ముందు వెరైటీ ఏమిటి, అసలు ఆ గింజ ఏ రకము, మసూరి, బాస్మతి, ఇట్లా రకరకాల పేర్లలో వడ్లు వస్తాయి. ఆ వడ్లని వచ్చిన తర్వాత దాన్ని పాలిష్ చేసే దాన్ని బట్టి white rice, brown rice, red rice, లేకపోతే ముందు రెడ్, బ్రౌన్, వైట్. మీరు నార్త్ ఈస్ట్ పోయినట్లయితే నేను బ్లాక్ రైస్, గ్రీన్ రైస్ అని కూడా చూశాను. సో ఇట్లాంటి రకరకాల రైస్లు ఉన్నాయి ఇండియాలో. బయట అయితే ఇంకా వెరైటీస్ చాలా చాలా ఉన్నాయి, బట్ ఇండియాలోనే అట్లీస్ట్ ఈ నాలుగు రంగులు ఉన్నాయి. వీటిలో చాలా వరకు పాలిషింగ్ మీద ఉంటుంది. ఏ రైస్ అయినా సరే మీరు పూర్తిగా దాన్ని పాలిష్ పెట్టే చివరికి అయ్యేది వైట్ రైసే. న్యూట్రిషనల్ పరంగా ఎంత తక్కువ పాలిష్ చేస్తే రైస్లో అంత ఫైబర్ ఎక్కువ ఉంటుంది, రైస్ కంటెంట్, రైస్లో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్ కంటెంట్ అంత తక్కువ ఉంటుంది. సో ఎంత తక్కువ పాలిష్ చేసిన అండ్ ఎంత తెలుపు కాకుండా రంగు ఎంత ఎక్కువ ఉన్న రైస్ మీరు కన్జ్యూమ్ చేస్తే అంత బెటర్. మన సౌత్ ఇండియా వరకు, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వరకు చూసుకుంటే బేసికలీ రెడ్ రైస్ కామన్గా దొరుకుతుంది. బ్రౌన్ రైస్ అంటారు, రెడ్ రైస్ అంటారు. ఇది మన పూర్తిగా అన్పాలిష్డ్ రైస్ అన్నమాట. ఇది ఎక్కువ తినలేరు, ఎందువల్ల? దానివల్ల ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇదే ఇంకా బెటర్ వెరైటీ ఏంటంటే పార్ బాయిల్డ్ రైస్ అని ఉంటుంది, మీకు తెలియదు. అది ఎక్కువ మలయాళీ వాళ్ళు చేస్తారు. సో కేరళలో వాళ్ళు చేసే కుకింగ్ ఎలా ఉంటుందంటే ముందు వడ్లనే కాస్త పార్షియల్గా బాయిల్ చేస్తారు. సో వడ్లు పైన ఉన్నటువంటి ఆ హస్క్ ఏదైతే ఉంటుందో దాంట్లో నుంచి ఇంగ్రీడియంట్ చాలా వరకు ఆ గింజ మీదకి వచ్చేస్తాయి. అందుకని అవి మీరు వండినవి చూస్తే మామూలు అన్నంలాగా ఉండదు. పార్బాయిల్డ్ రైస్ కేరళ వాళ్ళు తిని చూస్తే గింజ పెద్దగా ఉంటుంది, ఎక్కువ గుప్పిడి కంటే మనం తినలేం. అది best variety of cooking. Rice తప్పదు అనుకునే వాళ్ళకి par boiled way of cooking చేస్తే బెటర్. అది ఎట్లా నాకు తెలియదు, మీరు గూగుల్లో చూడొచ్చు. కాకపోతే రెండో వెరైటీ, రెండో టిప్ ఏంటంటే ఈ పార్బాయిల్డ్ రైస్ ఏం రైస్ వాడాలి అంటే బేసికలీ ఉన్న వాటిలన్నింటిలో కూడా అంటే గ్లైసీమిక్ ఇండెక్స్ అంటామంటే దాంట్లో ఎంత షుగర్ పెంచే తత్వం ఉన్నదో చూస్తే అన్నిటికంటే షుగర్ పెంచే తత్వం తక్కువ ఉన్నది పెద్ద గింజ ఉన్నటువంటి బాస్మతి రైస్కి. అదే బిర్యానీ రైస్ అని రకరకాల పేర్లతో అమ్ముతారు. గింజ పెద్దగా ఉంటుంది, అది తెల్లగా ఉంటుంది కానీ సో పెద్దగా ఉన్నటువంటి బాస్మతి రైస్ తక్కువ పాలిష్డ్ వెరైటీ ఉంటే అన్నిటికంటే లోయెస్ట్ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నది. ఇది ఫైనల్ క్లూ. ఇకపోతే గంజి గురించి మాట్లాడదాం. ఇప్పుడు మన వండే కుక్కర్లో వండితే గంజి అనేది రాదు బేసికలీ, కానీ గంజి తాగితే చాలా మంచిది, పూర్వకాలం గంజి తాగేవాళ్ళు అని చెప్పేది ఒక నమ్మకం ఉంది బేసికలీ. బట్ మీరు చూసుకున్నట్టంటే కర్ణాటకలో, సౌత్ కర్ణాటకలో, కేరళలో వీటన్నిటిలో గంజి తాగడం అనేది బ్రేక్ఫాస్ట్ గంజి తాగుతారు వాళ్ళు బేసికలీ. కానీ గంజిలో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ మీరు చూసుకున్నట్లయితే అది అంత తక్కువ క్యాలరీస్ ఏమి లేవు దాంట్లో. మామూలు రైస్కి ఎంత ఉంటాయి, గంజిలో అంతే ఉంటాయి. సో గంజి తాగడం అనేది గుడ్ హ్యాబిట్ కానే కాదండి. రైస్ తినడం ఒక రకంగా రెండింటిలో రైసే బెటరు చూసుకుంటే. దాంట్లో కూడా నేను చెప్పినట్టుగా పెద్ద గింజ ఉన్నటువంటి బాస్మతి రైస్ తక్కువ పాలిష్డ్ అయితే ఉన్న వాటిలో అది అన్నిటికంటే better variety basically. So rice ఏ గ్రెయిన్ వాడుకుంటే మంచిది, ఎలా వండితే మంచిది, ఇలాంటివి చూసాం మనం. సో ఎంత తక్కువ పాలిష్ చేసుకుంటే అంత ఉన్నది బెటరు. దీన్ని కూడా మీరు మీ అలవాటు తగ్గించుకోవడానికి, నేను రైస్ గురించి చెప్తున్నాను, రైస్ తినమని కాదు సుమా, బేసికలీ రైస్ తినాలి తప్పదు అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను బేసికలీ. సో ఈ రైస్ ఎన్నిసార్లు తినాలి నెక్స్ట్, సో ఇది రైస్ వెరైటీస్ గురించి మాట్లాడాం. బ్రేక్ఫాస్ట్ తినడం అనేది చాలామందికి చాలా చాలా కామన్ హ్యాబిట్. బ్రేక్ఫాస్ట్లో ఏం తింటారు? ఇడ్లీ, దోశ ఇలాంటి ఉప్మా ఏంటంటుంటారు. ఇడ్లీ దోశలో కూడా రైస్ వేస్తారు. ఇడ్లీ దోశలో మన అంటే ఆఫ్ కోర్స్ వాళ్ళ వాళ్ళ ఇంట్లో హ్యాబిట్స్ బట్టి తమిళనాడులో అయితే four is to one rice four parts వేస్తే ఆ మినప్పప్పు అది వన్ పార్ట్ వేస్తారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో త్రీ is to two కామన్గా వాడుతుంటారు. ఎందుకంటే రైస్ ఎంత ఎక్కువ ఉంటే అంత తెల్లగా వస్తుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది అనేది ఒక ఇది. సో సాఫ్ట్ తెల్లగా నిగనిగలాడే ఇడ్లీలు తినడం అనేది అది ఒక ఫ్యాషనబుల్ థింగ్, కానీ దాంట్లో రైస్ ఎక్కువ ఉంటుంది. సో బ్రేక్ఫాస్ట్లో రైస్ లేనటువంటి బ్రేక్ఫాస్ట్ తినే ప్రయత్నం చేయడం అనేది డైటింగ్ చేసే వాళ్ళు చేయాల్సినటువంటి మొదటి ట్రిక్. సో బ్రేక్ఫాస్ట్లో రైస్ లేనటువంటి చూసుకోవటం, పెసలు మినువులు ఎక్కువ ఉన్నవి చూసుకోవడం చూసుకోవడం బెటర్. అంటే గారెలు, పెసరట్లు ఇట్లాంటివి అయితే బెటరు. ఇడ్లీల్లో రైస్ తగ్గించి మినపప్పు, ఇడ్లీ పప్పు ఎక్కువ శాతం ఉన్నటువంటి వెరైటీగా అది కుక్ చేసుకుంటే ఇంకా బెటరు. ఇదే కాకుండా కార్న్ఫ్లేక్స్ అది షిఫ్ట్ అయితే, ఓట్స్ షిఫ్ట్ అయితే ఇంకా మంచిది. సో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తీసేసేయండి, పూర్తిగా తీసేస్తే ఇంకా మంచిది. లేదా రైస్ లేని వెరైటీస్ తినండి. తర్వాత మెల్లగా లంచ్లో రైట్ రైస్ తీసే ప్రయత్నం చేయండి, తర్వాత డిన్నర్ తీసే ప్రయత్నం చేయండి. ఇలా కాకపోతే కనీసం ఇది రోజు విడిచి రోజు చేయండి. కానీ రైస్ నుంచి, రైస్ తినేటటువంటి ఒక దుర అలవాటు నుంచి బయటపడటానికి ప్రయత్నం చేయండి. సో ఇదండి. సో రైస్లో వెరైటీస్ ఏం తింటే బెటరు, ఎలా కుక్ చేస్తే బెటరు, ఇవన్నీ కూడా చెప్పుకొచ్చాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో దాన్ని తిరిగి మీకు ఆన్సర్ చేసే ప్రయత్నం నేను చేస్తానండి. Thank you.